లేత బీనీస్ని సన్నగా ఇలా ముక్కలు తరుక్కొని ముందు రోజు రాత్రి నీళ్ళల్లో ఉడకబెట్టుకోవాలి మెత్తగా అయ్యేంత వరకు. మరి పేస్ట్లా కాకూడదు. సొరకాయ పప్పు కోసం పెసరపప్పుని కడుక్కుంటున్నాం. కడుక్కున్న పెసరపప్పులో నీళ్లు పోసుకోవాలి. బీనీస్ ముక్కలు నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోయినాయి. పెసరపప్పులో కడుక్కున్న పచ్చిమిరపకాయలు సొరకాయని సన్నగా వేసుకొని వెంటనే స్టవ్ అంటించడం, సిమ్లో పెట్టుకోవాలి. సొరకాయ పెసరపప్పు కోసం ఇలా సిమ్లో పెట్టుకోవాలి. నీళ్లు చూసుకొని పోసుకోవాలి, లేకపోతే మరీ పేస్ట్ అయిపోతుంది. చల్ల పులుసు కోసం సొరకాయ ములక్కాళ్ళు, ఇదిగోండి చూడండి, సొరకాయ ములక్కాళ్ళు కడుక్కోవడం జరుగుతుంది. క్యారెట్ బీన్స్ తీసుకురావడానికి వెళ్ళాం. తీసుకొచ్చిన తర్వాత అవి కడిగి ఇందులో వేస్తాం. ఫస్ట్ కడుక్కొని నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఈ బీన్స్ సంగతి చూద్దాం. చల్ల పులుసు కోసం ఇందాక చెప్పినట్టు సొరకాయ, ములక్కాళ్ళు, బీట్రూట్ కడిగి స్టవ్ మీద పెట్టుకున్నాం. సొరకాయ పెసరపప్పు సిద్ధమవుతుంది. బీనీస్ మొత్తం నీళ్ళన్నీ పిండుకోవటం జరిగింది. క్షమించాలి, ఇందాక నుంచి నేను బీన్స్ అంటున్నా, కాదు గోరుచిక్కుడుకాయ. బీన్స్ రోస్ట్ చేసి అదే ఆ మనసులో ఉండిపోయింది. ఇది గోరుచిక్కుడుకాయ, క్షమించాలి అందరూ. మీకు ఇంతకుముందు కూడా చెప్పినట్టు ప్రతిరోజు మూడు రకాలు ఉండాల్సిందే. రుచికమైన రుచికరమైన ఆరోగ్యం కోసం మూడు రకాలు. గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు పులుసు బెల్లం పెట్టుకొని ఉప్పేసుకుంటే సరిపోతుంది.
పులుసు బెల్లం
చల్ల పులుసు కోసం ముక్కలు ఉడుకుతున్నాయి. పెసరపప్పు సొరకాయ పప్పు సిద్ధమైపోతుంది. ఆరోగ్యం కోసం మూడు రకాలు ప్రతిరోజు.
దెబ్బతిన్నాను.
గోరుచిక్కుడుకాయలు ఉప్పు వేసుకున్నాం, పసుపు వేసుకున్నాం. ఇందులో కూడా చింతపండు నీళ్లు పోస్తున్నాం గోరుచిక్కుడుకాయలు.
ఇట్లా చింతపండు నీళ్ళు ఏంటి? చింతపండు పులుసు
చింతపండు పులుసు అదే ఈ రుచికి ఖచ్చితంగా ఉండాల్సిందే చింతపండు పులుసు. ఇప్పుడు కలగబెట్టుకోవాలి, సిమ్లో ఉడకబెట్టుకోవాలి.
ఏంటో తెచ్చి చూస్తున్నాను.
బెల్లం కూడా వేసుకోవాలండి, అది మర్చిపోమాకండి గోరుచిక్కుడుకాయ కూరలో.
ఇంకా సాయంత్రం తెల్లారుతుంది మొదలు.
గోరుచిక్కుడుకాయ కూర బెల్లము, చింతపండు, ఉప్పు, పసుపు వేసుకున్నాం. ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయల్ని నీళ్ళంతా వడగట్టుకున్న తర్వాత కొద్దిగా నూనె వేసుకొని అందులో వేసి ఉప్పు, బెల్లము, చింతపండు పులుసు వేసుకోవాలి. మజ్జిగ పులుసు కోసం సిద్ధమవుతున్న ముక్కలు
ఇదిగో ఈ ముక్క చాలా నీకు
సొరకాయ, ములక్కాళ్ళ, బీట్రూట్, క్యారెట్ను బీన్స్ వస్తాయి, మళ్ళీ యాడ్ చేస్తాం. సొరకాయ పెసరపప్పు ఆరోగ్యం కోసం మూడు రకాలు ప్రతిరోజు ఉండాల్సిందే.
పెడతా ఇడ్లీ ఇడ్లీదా
పెసరపప్పు సొరకాయ ఉడుకుతుంది చూడండి చక్కగా. ముక్కలు ఎప్పుడు హైలో పెట్టి ఉడకబెట్టకూడదు, మామూలుగా ఉడకబెట్టాలి.
ఇది అరగక్క కాదు, ఉడకబెడితే పాడైపోతుంది.
గోరుచిక్కుడుకాయ సిద్ధమైపోతుంది. గోరుచిక్కుడుకాయ కూర సిద్ధమైపోయింది.
సొరకాయ పెసరపప్పు కూడా సిద్ధమైపోయింది. ఇంకొంచెం రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. తాలింపు గింజలు కూడా సిద్ధమవుతున్నాయి.
పాలు కాయాలి కదా.
మజ్జిగ పులుసు కోసం సిద్ధం చేసుకున్న పెరుగు.
ఇటు తగిలితే.
గోరుచిక్కుడుకాయ కూరలో తాలింపు గింజలు కూడా వేసేసుకున్నాం. గోరుచిక్కుడుకాయ కూడా సిద్ధమైపోయింది. చూసారుగా, ఉడుకు చింతపండు ఉడుకు బయట కనిపిస్తుంది. ఈ రెండు ఇప్పుడు ఈ రెండో తాలింపు సొరకాయ పెసరపప్పులోకి సిద్ధమైన గోరుచిక్కుడుకాయ కూర చింతపండు పులుసు పెట్టి శబ్దం వినిపిస్తుందో చూడండి. వినిపించిందా శబ్దం? మజ్జిగ పులుసుని మధ్యలోనే ఆపేయటం జరిగింది. ఇది వానగా వానలు పడుతున్న కదా, ఆగస్టు నెలలో పదమూడో తారీఖు. మజ్జిగ పులుసుని ఆపేసి మధ్యాహ్నం చేస్తాను, అది మీకు తర్వాత విడిగా చూపిస్తాను. సొరకాయ పెసరపప్పు సిద్ధమైపోయింది. ఈ తాలింపు గింజలు మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర పెసరపప్పు కోసం, సొరకాయ పెసరపప్పు కోసం. పెసరపప్పు సిద్ధమైపోయింది. సొరకాయ పెసరపప్పు సిద్ధం. రుచికరమైన ఆరోగ్యం కోసం మూడు రకాలు ప్రతిరోజు ఉండాల్సిందే.